అకాల వర్షాలు, అతివృష్టి కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాల్సింది పోయి పత్తి సీసీఐ కొనుగోలులో తెచ్చిన మార్పులు రైతులను మరింత ఇబ్బందులకు గురిచేస్తుందని, ఇట్టి నిబంధనలను తక్షణమే ఉపసంహరించుకొని రైతుల వద్ద నుండి వెంటనే పత్తి కొనుగోలు చేయాలని మాజీ శాసనసభ్యులు Peddapalli BRS party incharge Dasari Manohar Reddy demand చేశారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ల ఆదేశాల మేరకు పెద్దపల్లిలో వ్యవసాయ మార్కెట్ ముందు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్, మాజీ జెడ్పీ చైర్మన్, మాజీ మంతిని శాసనసభ్యులు పుట్ట మధుకర్, రామగుండం మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్లతో కలిసి సీసీఐ పత్తి కొనుగోలులోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలను సడలించి రైతుల వద్ద నుండి పత్తి కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్పై నిరసన కార్యక్రమం చేశారు. తదనంతరం రాజీవ్ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ రఘువీర్ సింగ్, పెద్దపల్లి జిల్లా మాజీ రైతు సమన్వయ అధ్యక్షుడు అశోక్ రెడ్డి, మాజీ MPP Sampath, Sravanthi Mohan Rao, single window chairman Sandeep, Peddapalli పట్టణ అధ్యక్షుడు ఉప్పు రాజ్కుమార్ గణపతి, మండల అధ్యక్షులు ఐరెడ్డి వెంకట్రెడ్డి, రామరెడ్డి, జిల్లా TRSV youth president Koyyada Satish Goud, Surashyam Rajamallu, Sadanandam, Bairan Ramesh, Godugu Mallesh, Janga Srinivas Reddy, vice chairman Mobin, Chandrasekhar, Penchala Sridhar, Swamy, Karthik, Bhikshapathi, Khammampalli Durgaiah, Vijaya, Papaiah, Kappala Praveen, Salendra Ramulu, Teegala Sadaiah, Sanjeev Reddy, BRS నాయకులు, రైతులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షార్ట్ చెప్పండి, షార్ట్ చెప్పండి.
Right sir.
Telangana రాష్ట్రంలో ఈరోజు రైతుల పరిస్థితి అధ్వాన్నంగా మారింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క
ఫోను రాజేందర్.
ఇవాళ రైతులందరూ మరి ఎంతో ఇబ్బంది పడుతూ గగ్గోలు పెడుతూ వాళ్ళ ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ ఈ అకాల వర్షాలతోని అతివృష్టితోని పంటలను దెబ్బతినిపోయి ఇవాళ పత్తి రైతులు కూడా మరి ఏమాత్రం దిగుబడి రాని పరిస్థితుల్లో ఉన్నటువంటి పత్తిని కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఇవాళ రైతులు ఉన్నారు. ఇవాళ మరి ఇటువంటి తెలిసి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం రైతులను మరి ఇబ్బంది పెడుతూ వారిని కన్నీళ్ల పర్యంతం చేస్తూ ఉంది. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎకరాకి ఒక 3-4 క్వింటాల కంటే ఎక్కువ దిగుబడి రావట్లేదు. ఆ వచ్చిన పంటను కూడా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఇవాళ మరి రకరకాల నిబంధనలు పెట్టి మరి సీసీఐ ద్వారా కావచ్చు, కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా మరి రకరకాల ఇబ్బందులు పెట్టి మరి రైతులను ఇబ్బంది పెడతా ఉంది. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి మరి రైతులు ఆదుకోలేని పరిస్థితిలో ఏమాత్రం కూడా మరి వారికి చేదోడు వాదోడు లేకుండా వారిని కూడా మరి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంది. అట్లాగే మరి గతంలో ఎన్నడూ లేని విధంగా మరి జిన్నింగ్ మిల్లులో మరి మన కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది అమానుషం. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మరి నేరుగా జిన్నింగ్ మిల్లులోనే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంతో మరి తేమ శాతం రాలేదని, తర్వాత పత్తి బాగులేదని, ఇట్లా రకరకాల ఆంక్షలతోని మరి వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. అట్లాగే ఎన్నడూ లేని విధంగా మరి ఎకరాకి 7 క్వింటాల పత్తి అని చెప్పి నిబంధన పెట్టడం ఇది దారుణమైనటువంటి విషయం. దీన్ని తప్పకుండా ఎత్తివేయాలి. ఇవాళ మరి రకరకాల ఆంక్షలతోని పత్తి రైతులను ఏవైతే ఇబ్బందులు పెడతా ఉన్నారో వారిని తప్పకుండా ఈ ప్రభుత్వం వాటిని అధిగమించి ఎటువంటి నిబంధనలు లేకుండా ఎక్కడ వీలైతే అక్కడ పత్తిని అమ్ముకునే విధంగా మరి రైతులకు అనుమతి ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి దిక్కుమాలిన ఆలోచనలతోని, తప్పుడు విధానాలతోని అసలే కృంగిపోయిన రైతును మరింత కృంగదీసి మరింత ఇబ్బందులు పెట్టి రైతును నట్టేట ముంచేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఇవాళ రకరకాల విన్యాసాలు చేస్తూ మరి రైతులను ఇబ్బంది పెడతా ఉంది. నేను మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, మరి లేని పక్షంలో రైతులందరూ కూడా మరి చాలా దారుణమైన పరిస్థితిలో మరి ప్రభుత్వానికి మరి తగిన గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో రైతుల పరిస్థితి అత్యంత దారుణంగా తయారైంది. అసలే మూనిగే నక్కపోయిన తాటికాయ పడ్డట్టు విపరీతమైనటువంటి వర్షాలు పడి ఇటు వరి ధాన్యం కానీ అదేవిధంగా పత్తి కానీ తీవ్రమైనటువంటి నష్టాల్లో ఉన్నటువంటి రైతులను ప్రభుత్వం కూడా కరుణించకుండా కేంద్ర ప్రభుత్వం కూడా అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధించి ఇలా పత్తి కొనుగోలు పైన విపరీతమైనటువంటి మరి ఆంక్షలు విధించడం వల్ల ఎవరైతే జిన్నింగ్ మిల్ యజమానులు ఉన్నారో మరి వాళ్ళు కూడా స్ట్రైక్ లో పోవడం జరిగింది. చాలా దారుణం. ఆనాడు 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా వాళ్ళు పత్తి రైతులు కావచ్చు, వరి పండించేటువంటి రైతులు కావచ్చు, మొక్కజొన్న రైతులు కావచ్చు, ఎవరైనా రైతు రైతే అనేటువంటి పద్ధతులలో మరి ఆనాడు రైతులను కాపాడుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళకి ఏం పట్టి లేనట్టుగా ఎవరు ఎక్కడ పోతే మాకేంది, మా ప్రభుత్వం అయితే మాకున్నది, మా రాజరికం అయితే మాకు నడుస్తున్నది అనేటువంటి పద్ధతిలో వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఒకవైపు ఏమో కేంద్రం మరి విదేశీ నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి పత్తి పైన 11% సుంకాన్ని రద్దు చేయడం వల్ల మరి కార్పొరేట్ సంస్థలను ప్రోత్సహించి మన రాష్ట్రంలో దేశంలో పండుతున్నటువంటి పత్తిని నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ సమస్య దాపురించింది. మరి ఇది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది లక్షలాది మంది రైతుల యొక్క పాలిట శాపంగా మారింది. మనకు తెలుసు, మన రాష్ట్రంలో దాదాపు 43 లక్షల ఎకరాలలో పత్తి పండించడం జరిగింది. దాదాపు ప్రభుత్వ అంచనా మేరకు 28 లక్షల మెట్రిక్ టన్నుల యొక్క పత్తి ఈరోజు మార్కెట్లకు రానున్నది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం కొనుగోలు చేసింది కేవలం 1,28,000 టన్నులు మాత్రమే. మరి మిగిలిన 26 లక్షల పైచిలుకు టన్నుల పత్తి ఇలా రైతుల దగ్గరనే ఉన్నది. మార్కెట్కి వస్తే వాపస్ తీసుకుపోమంటున్నారు. అసలు మార్కెట్కి తీసుకొచ్చిన రైతు మళ్ళీ వాపస్ ఎట్లా తీసుకుపోతారు? అన్లోడ్ ఎట్లయితుంది? లోడ్ ఎట్లయితుంది? మరి ఈ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఎవరు భరిస్తారు? గతంలో ఇటువంటి పరిస్థితి ఉండేనా? మరి ఈరోజు ఏదైతే CCLA పెట్టినటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో, గతంలో 12 క్వింటా అంటే ఎకరాకు 12 క్వింటాలు కొన్నటువంటి CCLA ఇలా 7 క్వింటాలు మాత్రమే కొంటామని చెప్పి, అదేవిధంగా తేమ శాతాన్ని తగ్గించి 8% కంటే ఎక్కువ ఉంటే మేము కొనమని, 11-12% ఉంటే అసలే కొనమని వాపసు చేస్తున్నటువంటి పరిస్థితిని చూసినప్పుడు అనేక మంది రైతులు ఇలా మరి దారుణమైనటువంటి బాధపడతా ఉన్నారు. ఇప్పటికే అనేక మంది రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వానికి కనీసమైనటువంటి మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నది. నేను అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి బాధ్యత లేదా? లక్షలాది మంది రైతులు ఇంత ఇబ్బంది పడుతుంటే వాళ్ళను ఆదుకునేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? వ్యవసాయ శాఖ మంత్రికి లేదా? అసలు మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నదా లేదా? ఎందుకు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో అర్థమవుతలేదు. కాబట్టి కేంద్రంలో ఈరోజు మనకు బీజేపీ నుంచి 88 మంది ఎంపీలు గెలిచిండ్రు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళ బాధ్యత, రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత, వీళ్ళందరూ కూడా చేతులెత్తేసి అలా రైతులను చంపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి నిరసనగానే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు కేంద్రాల దగ్గర ఈ నిరసన దీక్ష కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ పత్తి సెంటర్స్ దగ్గర మరి బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే పత్తి పైన విధించినటువంటి నిబంధనలను సడలించి పత్తి కొనుగోళ్లను యథావిధిగా కంటిన్యూ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.